ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు మహాకృపను బట్టి కనికరమును బట్టి మీ ముందుకు మరి ప్రభు ఇలాగ తీసుకొస్తూ ఉన్నారు. అందును బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తున్నాను. వీడియో క్రమంగా విని ఆధ్యాత్మిక మేళ్లు పొందుతున్న మీ అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మార్కు సువార్త గ్రంథంలో 16వ అధ్యాయము 15వ వచనం ఇలాగూ వ్రాయబడి ఉన్నది. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు సెలవిచ్చున్నారు. సర్వలోకానికి ఈ సువార్త ప్రకటించబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎక్కడైతే ఈ సువార్త ప్రకటించబడుతుందో, ఎందరైతే వింటున్నారో, వింటున్న ప్రజానికానికి, వింటున్న దేశానికి, రాష్ట్రానికి, జిల్లాలకు, మండలాలకు, గ్రామాలకు, యావత్తు ప్రపంచానికి, సర్వలోకానికి దేవుడు తన సువార్తను తెలియచేయమని సెలవిస్తున్నాడు. తెలియచేసే భాగంలో విన్నటువంటి ప్రతి ఒక్కరూ బాప్తీసం పొందిన వారు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని సెలవిచ్చున్నాడు. కనుక బాప్తిస్మమునకు ప్రభు ఇంత ప్రాధాన్యత ఇవ్వటానికి కారణమేమై ఉన్నది? కారణం అపోస్తుల కార్యం 22:16లో ఇలాగ వ్రాయబడి ఉన్నది. తడువు చేయుట ఎందుకు? రమ్ము, లేచి నీవు ఇప్పుడే బాప్తిస్మం పొంది నీ పాపములు కడిగి వేసుకొనుము అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లేఖనములు సెలవిస్తున్నాయి. కనుక ఇప్పుడే బాప్తిసం పొంది నీవు నీ పాపములు కడిగేసుకోవాలని ప్రభు సెలవిచ్చాడు. బాప్తిస్మం ద్వారా పాపాలు కడిగేయబడుతున్నాయి. కారణం ఏంటంటే అనేక జన్మ జన్మల పాపాలన్నీ ఈ బాప్తిస్మము ద్వారా కడిగేయటానికి ప్రభు తన యొక్క పరలోకపున్నత ప్రణాళికలో ఈ బాప్తిసాన్ని సిద్ధపరిచాడు. పాత నిబంధనలో ఆనాడు మన పితరులందరూ కూడా మేఘములలో నుండి ఎర్ర సముద్రంలో దాటుతూ ఉన్నప్పుడు వారు బాప్తిసం పొందారని మొదటి కొరింథీ 6వ అధ్యాయంలో మనకు సెలవై ఉన్నది. ఇప్పుడు దానికి సాదృశ్యంగా యేసు ప్రభు వారు మనకిచ్చినటువంటి బాప్తిస్మాన్ని పొందిన ప్రతి వ్యక్తి వారు రక్షించబడుతున్నారని ప్రభు సెలవిస్తున్నాడు. నోవాహు తన ముగ్గురు కుమారులు, కోడలు, నోవాహు ఇద్దరు భార్యాభర్తలు, మొత్తం 8 గురు ఓడలో ప్రవేశించినప్పుడు ఆ ఓడ ప్రయాణాన్ని లేదా ఓడ ప్రవేశాన్ని వారు ఓడలో దాచబడ్డారు. జలప్రళయం వచ్చి వినాశనము చేసినప్పుడు మానవ జాతి అంతటిని, సృష్టి అంతటిని వారు 8 మాత్రమే ఓడలో రక్షించబడ్డారు. అది రక్షణకు సాదృశ్యం. ఆ ఓడలో వారు దాచబడినప్పుడు, లోకమంతా నశించిపోయినప్పుడు ఆ 8 నోవహు యొక్క కుటుంబము ఓడలో ఉన్నది. ఈ రక్షణ బాప్తిస్మమునకు సాదృశ్యం. ఎవరు బాప్తిసం పొంది రక్షించబడతారో వారు రక్షించబడతారు. బాప్తిసం పొందని వారికి శిక్ష విధించబడుతుందని సెలవిచ్చిన దేవాది దేవుడు నోవహు యొక్క కుటుంబాన్ని ఆయన బాప్తిస్మమును సాదృశ్యంగా చూపిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక బాప్తిసం పొంది నీవు రక్షించబడాలని ప్రభు యొక్క ఆశ, ప్రభు యొక్క ప్రణాళిక అయి ఉన్నది. కారణం ఏంటంటే సర్వలోకానికి ముందుగా సువార్త ప్రకటించబడాలి. సువార్త ప్రకటించబడుతున్నప్పుడు విన్నవారందరూ బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందిన వెంటనే వారి పాపములను యేసు ప్రభు వారు కడిగి వేస్తూ ఉన్నారు. మనిషి పాపి, తన క్రియల ద్వారా పాపము పుట్టిన తర్వాత పాపం చేస్తున్నాడు. కారణం ఏంటంటే పుట్టిన వెంటనే అబద్ధమాడుటకును అతను తప్పిపోయేనని 58వ కీర్తన 3వ వాక్యం సెలవిస్తుంది. అవును, సామెతల గ్రంథం 22:15 వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. బాలుడు పుట్టినప్పుడు తన స్వభావముతో, మూఢ స్వభావముతోనే పుడతాడు. మూఢ స్వభావంతో పుట్టి ఈ భూమిపైన పాపముతోనే జన్మించామని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. 51వ కీర్తన 5వ వచనంలో దావీదు అంటూ ఉన్నాడు, నా తల్లి నన్ను పాపములోనే గర్భము ధరించెను, నేను పాపములోనే పుట్టాను. కారణం ఏంటంటే ఆదాము చేసినటువంటి మొదటి ఆదాము హవ్వలు మరి దేవుని ఆజ్ఞను అతిక్రమించి చేసిన ఆ పాపము, ఆ యొక్క పాపము మానవ జాతి అంతటికి సంక్రమించింది. ఆ పాప బీజము ప్రతి మానవుడిలోనూ ఉన్నది. చివరి ఆదాముగా రోమాపత్రిక 5:12 ప్రకారం చివరి ఆదాముగా యేసుక్రీస్తు లోకంలో ఏ పాపము లేని పరిశుద్ధుడుగా ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరాలు భూమిపై ఉండి దేవుని న్యాయమైన తీర్పుకు మరి అప్పగించబడి శిలువ తీర్పును శిలువలో మరణించి చివరి రక్త బొట్టు వరకు చిందించి తిరిగి లేచినటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు వారి అతి పవిత్రమైన రక్తములో శిలువ బలియాగములో ప్రతి ఒక్కరికి పాపక్షమాపణ అనుగ్రహించబడుతుంది.
ఒకటో యోహాను పత్రిక 1:9 వచనం, ప్రతి పాపముల నుండి యేసుక్రీస్తు రక్తం పవిత్రపరుచును అని. ప్రతి పాపము నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం పరిశుద్ధపరుస్తుంది, మనస్సాక్షిని పరిశుద్ధపరుస్తుంది. హెబ్రీ పత్రిక 9:14 ఇలా వ్రాయబడింది, నిర్జీవ క్రియల నుండి విడిపించి ప్రతి ఒక్కరి మనస్సాక్షిని పరిశుద్ధపరిచే యేసుక్రీస్తు రక్తము మనల్ని పరిశుద్ధపరుస్తుందని వ్రాయబడింది. కనుక ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నీవు నమ్మి బాప్తిస్మం పొంది రక్షించబడాలి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి నీటిలోనికి ముంచుడు బాప్తిస్మం పొంది ప్రభువు బిడ్డగా ప్రభువు కుమార్తెగా నువ్వు స్వీకరించబడి ప్రభు యొక్క సహవాసములో, ప్రభు యొక్క సన్నిధిలో, ప్రభు యొక్క బల్లారాధనలో, ప్రభు యొక్క మరి ప్రార్థన జీవితంలో నువ్వు వెదగాలి, వర్ధిల్లాలని ప్రభు కోరుకుంటున్నాడు. కనుక ప్రభు ఈ బాప్తిస్మాన్ని మనకు సిద్ధపరిచాడు. చూడండి, అపోస్తలుల కార్యం 8వ అధ్యాయంలో మీరు చూచినప్పుడు 24వ వచనం నుండి చివరి వచనాల వరకు చూడండి. ఐరోపా ఖండము నుంచి యెరూషలేం దేవుని మందిరానికి ఒక ఆర్థిక మంత్రి దేవుని ఆరాధించుకోవటానికి వచ్చి తిరిగి తన రథములో ప్రయాణం చేసి తిరిగి వెళ్తున్నాడు. అప్పుడు ఆయన పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదువుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారిని గురించినటువంటి మాటలు అక్కడ వ్రాయబడినప్పుడు ఆయన చూచాడు. అప్పుడు ఫిలిప్పీను పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని మాట్లాడగా నాకు అర్థం అవ్వట్లేదని చెప్పినప్పుడు వెంటనే అతను యేసు ప్రభు వారి గురించి చెప్పి బాప్తిస్మమును గురించి చెప్పినప్పుడు ఆయన, అలాగైతే ఇదిగో ఇక్కడే మన ప్రక్కన త్రోవ ప్రక్కన నీళ్లున్నాయి, ఇప్పుడు నాకు బాప్తిస్మం ఇవ్వమని ఆయన కోరుకున్న వెంటనే ఫిలిప్పీ అతను తీసుకుని వెళ్ళి రథము ఆపినటువంటి ఆ మంత్రిని తీసుకుని వెళ్ళి ఆ నీటిలోకి వెళ్ళి ఆయన బాప్తిస్మం ఇచ్చి తిరిగి ఫిలిప్పి బాప్తిస్మం ఇచ్చిన తర్వాత అతను తన ప్రయాణం కొనసాగించి తన గమ్యానికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ప్రియులారా, బాప్తిస్మం అనేది దేవుని యొక్క రక్షణకు సాదృశ్యం. నోవహు ఓడలో వారు రక్షించబడిన వారికి సాదృశ్యం. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రంలో నుంచి బయటికి వచ్చినప్పుడు మేఘంలో వారు బాప్తిసం పొందిన దానికి సాదృశ్యం. ఈ రక్షణ మనకు ఎంతగానో దేవునికి మరి పాపులైనటువంటి మనకి దేవుని దగ్గరికి తీసుకుని వెళ్తుంది. కనుక బాప్తీసం పొంది ప్రభువునందు ఆనందించి సంఘములో నీ ఒక సభ్యుడుగా, యేసుక్రీస్తు వారి సహవాసములో నీ ఒక వ్యక్తిగా ప్రభువునందు వర్ధిల్లాలని, దేవుని యొక్క రాకడకు సిద్ధపడాలని ప్రభు కోరుకుంటున్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందిన వారికే రక్షణ, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ప్రభు సెలవిచ్చిన మాట ఎంత అద్భుతమైన మాట, ఎంత అద్భుతమైనటువంటి ఆ యొక్క వాగ్దానములు మనకు ఇవ్వబడ్డాయి. మనిషి మానవుడు అనేక పాపక్రియలలో లోకానుసారంగా జీవించి తమ తమ పాపములలో తిరిగి మరణించి నిత్య నరకాగ్ని గుండానికి వెళ్తూ ఉన్నాడు. మార్కు సువార్త 9:48 ప్రకారము అక్కడ నీ పురుగు చావదు, అగ్ని ఆరదని సెలవిచ్చాడు. ప్రకటన 21:8 ప్రకారము ఈ క్రియలన్నీ చేయు వారందరూ అక్కడ మరణించెదరు, అగ్నిగుండంలో వేయబడుదురు, ఇది వారికి రెండవ మరణం అని సెలవిచ్చాడు. రెండవ మరణము అనగా భౌతిక మరణము ఒకటి, తర్వాత ఆత్మ సంబంధమైన రెండవ మరణం కూడా ఉంది. యుగ యుగాలు అగ్నిగుండంలో కాలేటటువంటి ఆ భయంకరమైన ఆ యొక్క శ్రమల నుండి దేవుడు నిన్ను తప్పించటానికే యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చాడు, శిలువలో మరణించాడు, రక్తము ద్వారా మన పాపములు కడిగి వేయటానికి రక్తములు చిందించాడు. బలియాగముగా ఆయన బలి అయిపోయి తిరిగి మూడవ దినము పునరుద్ధానుడై లేచాడు, సజీవుడైన దేవుడైన. ఈ వాగ్దానాలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దైవ జనాంగమా, ప్రతి ఒక్కరూ కూడా ప్రభువునందు సంతోషించి ఆనందించటానికి ఇదొక శుభవర్తమానం. నీకు ఆలస్యము చేయవద్దు. అపోస్తులు 22:16 ఒక్కసారి చదివి ఆ వాగ్దానాన్ని హత్తుకొని ఆ వాగ్దానం ప్రకారం వెంటనే నీ వెళ్ళి బాప్తీసం తీసుకునే గడియ ఇప్పుడే. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. 2 కొరింథీ 6:2 ప్రకారం ఇదే అనుకూలమైన సమయం. రేపు వెల్లుండి అని వాయిదా లేవద్దు. రేపేమి జరుగునో నీకు తెలియదని సామెతలు 27 మొదటి వాక్యం రాయబడింది. రేపేమి సంభవించునో నీకు తెలియదు, యాకోబు 4:14 సెలవిస్తుంది. కనుక ఇంతలో కనబడి కొంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారే మీరని దేవుడు సెలవిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని సామెత కూడా లోక సంబంధంగా ఉంది కదా. అందుకని రేపు కాదు, ఈరోజే ఇప్పుడే ఇంట్లో ఉండగానే నీ హృదయమును నీ మనస్సును మార్చుకొని ప్రభువునందు మోకరించి చిన్న ప్రార్థన చేసుకొని హృదయములో ప్రభువును ఆహ్వానించి బాప్తీసం పొందటానికి నీవు వెళ్ళి ఆ బాప్తీసం పొంది నీ పాపాలు కడిగేసుకోవాలని యేసు ప్రభు కోరుకుంటున్నాడు. అలా పొందిన బాప్తీసం ద్వారా నీకు శిక్ష తప్పుతుంది. బాప్తీసం పొందని వారికి శిక్ష విధించబడదని చెప్పాడు ప్రభు.
కనుక ఆ శిక్షకు నువ్వు పాత్రుడవు కావద్దు. అది నిత్య నరకాగ్నిగుండం. అది ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్య నరకపు పాతాళములోకి వెళ్ళవలసినటువంటి ప్లేస్ అది. చూడండి, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 13వ వాక్యంలో ఇలాగున వ్రాయబడి ఉన్నది, పాతాళము భక్తిహీనుల కొరకు తన నోరు అపరిమితముగా తెరవబడి ఉంది అని. పాతాళము నోరు తెరుస్తుందని దేవుడు సెలవిచ్చాడు. భక్తిహీనులు, దుర్మార్గులు, అపవిత్రులు, ప్రకృతి సంబంధులు, ప్రియులారా, దేవుడు కాని వాటిని పూజించే వారు, ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా సృష్టికర్త అయిన దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో అదంతయు కూడా మరి ప్రకృతి సంబంధమైనటువంటి వాటి గురించి శిక్ష. నన్ను నమ్మనందున, నిజదేవుని విసర్జించినందున, నిజదేవుని విశ్వసించి మారు మనసు పొందనందున, రక్షించబడనందున, సజీవుడైనటువంటి దేవుని తెలుసుకోనందున ఆ శిక్ష దేవుడు నియమించి ఉన్నాడు. దానికి నీవు పాత్రుడు కావద్దు. దయచేసి రక్షకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన్ను తెలుసుకో, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివి మారు మనసు పొంది రక్షించబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. శిక్షించబడటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. నీవు నిత్య నరకాగ్ని గుండానికి ఒక మానవుడు తన ఆత్మను మరి నిత్య నరకానికి వెళ్ళటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. భక్తిహీనులైనటువంటి ఈ ప్రపంచ మానవాళందరి కొరకు పాతాళము అపరిమితముగా నోరు తెరుచుకొని ఉంది. ఎవడు ఎప్పుడు అది పాతాళపు అంచులో ఉంది లోకమంతా. నరకంలో పడవేయబడే ఆ దినము రాకముందే యేసుక్రీస్తు రక్షణ భూమిపై పనిచేస్తున్నప్పుడే, సువార్త ప్రకటించబడుతున్నప్పుడే, నీవు ఈ వార్త వింటున్నప్పుడే ఇప్పుడు నీకు మంచి సమయం, అనుకూలమైన సమయం, రక్షణ దినం ఇది. ఆ దుర్దినాలు నీ జీవితంలో నీవు చూడకముందే, అవి రాకముందే ఇప్పుడే చక్కగా ప్రభువునందు రక్షించబడటానికి బాప్తీసం పొందు, ప్రభువులో మార్పు చెందు, పరిశుద్ధంగా నీ తలంపులు హృదయము మార్పు చేసుకొని బాప్తీసం పొంది ప్రభు సాక్షిగా జీవించటానికి ప్రభు కుమారుగా కుమార్తెడుగా నువ్వు ఆశపడినట్లయితే ప్రభు నిన్ను తప్పక దీవించి తన శిలువ చాటును మరుగు చేసి ఆ భయంకరమైనటువంటి దుర్దినాలు, ఆ నరక నిత్య అగ్నిగుండము, ఆ శిక్షల నుండి ప్రభు నిన్ను తప్పించి కాపాడటానికి సమర్థుడై ఉన్నాడు. ప్రభు ఇట్టి కృప నీ అందరికీ తోడై మరి ఉండునుగాక. ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. వాగ్దానాలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాలన్నీ సీరియస్గా తీసుకొని మోకరించి ప్రభు నందు రక్షించబడి రాకడకు సిద్ధపడాలని కోరుకుంటూ మనసారా ప్రభు మిమ్మల్ని అందరూ దీవించాలని ఆశిస్తూ మరి ఈ యొక్క వాగ్దానాలన్నీ మీకు మరి ఈ రీతిగా తెలియచేయడానికి ప్రభు కృప అనుగ్రహించినందుకు దేవునికి స్తుతిస్తూ ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకొని తలవంచండి ఒక నిమిషం. ప్రేమ గల తండ్రి, ప్రియ బిడ్డలందరూ నైనా బాప్తిస్మమును గురించి విని ఉన్నారు. తండ్రి, ఇదిగో ప్రభువా, విన్నటువంటి వాగ్దానాలన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నందున, మీరు మాకు చెప్పినందున, ఏ మనుష్యుడు ప్రభువా నశించి నిత్య నరకానికి వెళ్లకుండా వారందరినీ నరకం నుండి తప్పించాలని, ప్రభువా ఎవరు లోకస్తులుగా లోకంలో పాపంలో శాపంలో ఉండకూడదని తప్పించటానికి శిలువలో మరణించి ప్రభువా అందరినీ రక్షించటానికి ఏకైక నిజదేవుడుగా ఈ లోకంలోకి వచ్చి పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి ప్రభు యేసు ప్రభువా, బిడ్డలందరూ అర్థం చేసుకొని పరిశుద్ధ గ్రంథం ఇంకా చదివి తెలుసుకొని వాళ్ళు మారు మనసు బాప్తిస్మం పొంది భయంకరమైనటువంటి ఆ శిక్షను తప్పించుకునే కృప ప్రతి బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బిడ్డలందరినీ మీ చేతిలో సమర్పించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.